నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల మున్సిపాలిటీ अठारह वार्ड का काउंसलर मोहम्मद रहीमुद्दीन और मेरे वार्ड ऑफिसर टी कृष्णैया और मेरे ward committee members Qayyum, M A Qayyum, Farida Begum, Lakshma Lakshmaiah Goud सब मिलके एक पाँच दिन से हम लोग इंदिराम्मा इल्लू के वास्ते हर घर घर फिर के सब लोगों को घर से बुला के वो लोगों के जितने भी आधार कार्ड प्रजापालना चिट्ठी देख के जिसको जिसको सैंक्शन हुआ उसको हम वो सैंक्शन कर रहे हैं।
బీద ప్రజల కోసమై ఇందిరమ్మ ఇండ్ల పథకమును ప్రవేశపెట్టినటువంటి తెలంగాణ ప్రభుత్వము. మరి ఇది బీద ప్రజలకు, ఇండ్లు లేని వారికి మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి దీంట్లో కమిషనర్ గారి ఆదేశాల మేరకు మేము వార్డులలో తిరుగుతున్నాము. మరి కౌన్సిలర్ల ఆధ్వర్యంలో మరి వాళ్ళ మధ్యలో ఉండి మేము ఇందిరమ్మ కమిటీలో వాళ్ళందరి మధ్యలో మేమేం చేస్తున్నామంటే ఇండ్లు లేని వారిపైన వాళ్ళకు అర్హతలుగా చేస్తున్నాము మొదటగా. కాబట్టి ప్రతి ఒక్కరికి లబ్ధి జరిగే విధంగానే ఇందిరమ్మ కమిటీ వారు కానీ కౌన్సిలర్స్ కానీ మేమందరం సహకారం సహకరిస్తూ మేము ఆన్లైన్ చేస్తున్నాము. కాబట్టి ఇది ప్రభుత్వము ప్రవేశపెట్టింది ఎందుకంటే బీదవారికి ప్రతి ఒక్కరికి ఇల్లు కలిగి ఉండాలనేటువంటి ఒక కాన్సెప్ట్తోని ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. కాబట్టి ప్రజలందరి నుంచి మన్ననలు కూడా పొందుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దీనిని భావిస్తున్నటువంటిది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వము బీదల పక్షాన్ని పోరాడుతున్నటువంటిది చెప్పడం జరుగుతున్నది.
గత ఐదు రోజుల నుంచి ప్రభుత్వ ఆదేశాల మేరకు జడ్చర్ల మున్సిపాలిటీలో ఇందిరమ్మ ఇండ్ల గురించి సర్వే నిర్వహించడం జరుగుతుంది. పద్దె ఈ పద్దెనిమిదో వార్డులో మరి ఈ మున్సిపాలిటీ అధికారులు కావాలి కృష్ణయ్య గారు, కౌన్సిలర్ పద్దెనిమిదో వార్డు రహీముద్దీన్ గారు, మరి కమిటీ సభ్యులు నేను ఖయ్యూము, మన లక్ష్మణ్ గౌడ్ గారు, ఫరీదా బేగం గారు, మళ్ళీ డి కృష్ణయ్య గారు, మన ఇక్కడ ఉన్న గేరు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు మనకు. ఈ ఈ కార్యక్రమానికి మా ఎమ్మెల్యే గారు దీనికి మేము ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞత జరుగుతూ జరుపుతున్నాము. మా సీఎం గారు ఇలాంటి పథకం పేదోళ్ళ గురించి ఇచ్చినందుకు ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నారు ప్రజలు. ఎవరైతే దీనికి అర్హులు ఉన్నారో మేము అందరం కలిసి కట్టుగా వాళ్ళకు ప్రతి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మరి ఫోన్ నంబర్ ఏ దాంట్లో వచ్చినా కానీ మేము పరిశీలించి ఆధార్ కార్డులో లేకుంటే రేషన్ కార్డు చూసి, రేషన్ కార్డు లేకుంటే మరి ఫోన్ నంబర్ ద్వారా మొత్తం పరిశీలించి వాళ్ళకు వచ్చి వచ్చిందా లేదా కనుక్కొని ఎవరైతే బీదోళ్ళు ఉన్నారో వాళ్ళకు రావాలని మేము కోరుకొని వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నాము. కౌన్సిలర్ గారు, అధికారులు కూడా మాకు మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు. గేర్ల ప్రజలు కూడా మాకు సపోర్ట్ ఇస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఎంత సాధ్యమైన ఇంతవరకైనా మేము ప్రతి ఒక్కరి దగ్గర ఇంటి ఇంటి దగ్గర పోయి వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళకు వచ్చినట్ల బీదోళ్ళకు వచ్చినట్ల ఈ ఇందిరమ్మ పథకం మేము ప్రయత్నం చేస్తున్నాము. దీనికి ఎవరైతే మనకు సహకరిస్తున్నారో అధికారులు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. మా ఎమ్మెల్యే గారు శ్రీ జనంపల్లి అనిరుద్ రెడ్డి గారికి చాలా అభినందనలు తెలుపుతున్నారు. మరి ఈ కార్యక్రమంలో మేము మొత్తం గేర్లో పద్దెనిమిది వార్డులో పరిశీలించి మా అధికారులకు ఇస్తే ఆ తర్వాత పై అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయం ప్రకారం అందరికీ ఇండ్లు వచ్చినట్ల ప్రయత్నిస్తాము.
అయిందా అయినది?
కాలే కాలే నెంబర్ ఒకటి కొట్టి చూద్దాం.
ఇక్కడ ఇక్కడ
ఈడ ఈ నెంబర్
ఇది దీంట్లో ఏం తిరుగుతుంది బాబు?
సంపంగి రాదా? ఇల్లేడమ్మా రాదు. దించు, ఏం కాదు, దించు.
తిరుగుతుంది.
మేము అటమే ఉండాలి, మేము మా
మేము కూడా ఇవ్వాలనుకుంటే కష్టం. అదే అని
ఏమనుకో వాడాఫీసర్ అనాలంతే. వాడాఫీసర్ క్వశ్చన్ వేయాలంటే ఇది అయిపోయి అయిపోయిందా?
చూస్తున్నాం చూస్తున్నాం నీదే చూస్తున్నాం. వచ్చిందా రాలేదా ఇది?
నీకెవరు ఇది
సైటు స్లో అయింది.
స్లో అయిందా? టైం బై స్లో ఉండదు.
అయింది సార్.
ఇలా బాగానే అయిపోయింది.
నిన్న లే పన్నెండు వరకు సైడ్ మంచిగానే సహకరించింది.
తర్వాత నాకు సతాయించారు.
అక్కడనా
అనే మైనుకనే
ఓ కర్నా హే ఓ
ఓకే సరే.
చేసేసినావు పొద్దున్న ఆడికెళ్ళి ఫోన్ చేసిన
పోయినరా?
నాలుగు అయిపోయినాయి అక్కడ
ఆడికెళ్ళి. సరే సరే.
రన్నింగ్.
అలకుంట హనుమాన్ మామ ఎవరమ్మా? నువ్వేనా? ఇల్లేడా?
హలో
ఇల్లేడా?
ఆడ ఆడ ముందల ముందల ఉంది. వస్తున్నాం వస్తున్నాం, ఆడికి వస్తున్నాం.
ఆయా
వాడినే ఉండిపో.
ఆడనే ఉండు.
తీసుకోపోమ్మా, తీసుకోపో.
వచ్చిందంట ఆడ.
हम आते उधर
ఈ మీద కూడా వచ్చింది.
అమేదే, అది కూడా ఆమెదే.
हाँ ले लेगा रखो
వస్తున్నాం. నీ ఇంటికాడ నిలవడు ముందల.
हम बारह बजे तक रहते।
ఆధార్ ఆధారు రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు తీసుకురాం, బియ్యం కార్డు తీసుకురాం.
ఎవరిది?
సరే సరే సరే.
Three six three six five three eight zero three five three nine seven three nine seven two.
దీనైనా లేదు,
Aadhaar card చూస్తున్నా.
అది ఎవరిది?
పద్మ పద్మది వచ్చింది.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.